Hi hello welcome to my channel mister arrogant part 8. రచయిత లలిత గారు. పద్మ గారు మీరు వెళ్ళండి అంటూ పళ్ళెం పద్మకు ఇచ్చింది. ఇంకొద్ది క్షణాలు అనుకుంటూ ఆనందంతో ఉంది మిథ్య. శాంత లలిత దగ్గరికి వచ్చి ఆశ్చర్యపోతూ, అమ్మ లలిత ఏంటి తల్లి చూసుకోలేదా అంటూ పంతులు గారు అమ్మాయి ఒకసారి లేవచ్చా అని అడిగింది. అమ్మ నీకు తెలియందే కాదు కదా, ఇలా మధ్యలో లేవకూడదు అని అన్నారు పంతులు గారు. అది కాదు పంతులు గారు అంటూ ఆయన వద్దకు వచ్చి చిన్నగా ఏదో చెప్పేసరికి, అలాగే అమ్మా, కానీ ఒకటి ఆవిడ తాలిబొట్టు అందరికీ చూపించి వచ్చేలోపే ఆ అమ్మాయిని తీసుకుని రావాలి వెంటనే అని అన్నారు. అలాగేనండి అంటూ ఒకసారి రామ్మ అని అంది లలిత. ముసుగులో ఉన్న మిథ్యాకి టెన్షన్ కలిగి, ఇదేంటి ఈవిడ ఎక్కడికి రమ్మంటుంది, నన్ను నా మీద ఏమైనా అనుమానం వచ్చిందా అనుకుంటూ ఎక్కడికి అత్తయ్య అని అడిగింది. అవును వదిన, అమ్మాయిని ఎక్కడికి పిలుస్తున్నారు అని అడిగింది పద్మ. వదిన అసలు అమ్మాయిని రెడీ చేసి వచ్చేటప్పుడు సరిగా చూసుకోవాలి కదా, కాస్త అటు చూడండి అంటూ మిథ్యా వైపు చూపించింది శాంత. అటు చూసిన పద్మకి మిథ్యా బ్లౌజ్ బ్యాక్ వైపు సరిగా లేదు, సారీ పిన్ కూడా ఊడి కనిపించింది. దాంతో షాకే, మన్నించండి వదిన, చూసుకోలేదు, ఇప్పుడే అమ్మాయిని తీసుకుని వెళ్ళి సరిచేస్తాను అన్నది. మీరు అక్కర్లేదు వదిన, ఇప్పుడు లలిత మా కోడలు అయిపోయినట్టే, నేను చూసుకుంటాను అంటూ పద్మకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా పీటల మీద కూర్చున్న మిథ్య చెయ్యి పట్టుకుని పెళ్లి కూతురు గదిలోకి లాక్కు వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది. ఒసే ఏమిటే, ఏమయ్యింది, ఎందుకు ఆవిడ దాన్ని లాక్కెళ్తుంది అని కోడల్ని అడిగింది శబరి. అత్తయ్య అది అంటూ జరిగింది చెప్పింది పద్మ. ఒసే ఒసే అన్నీ తెలిసి దాన్ని ఎలా తీసుకువెళ్ళనిచ్చావే, ముసుగులో ఉన్నది మన అమ్మాయి అని తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటూ టెన్షన్ పడుతుంది శబరి. నేను చెప్పానత్తయ్య, మీరు ఉండండి, నేను తీసుకొని వెళ్ళి సరిచేస్తాను అని. కానీ ఆవిడ నా మాట వింటేనా, అసలు నా కోడల్ని నేను చూసుకుంటాను అంటూ మళ్ళీ మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా దాన్ని తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు ఏం జరుగుతుందో అని నాకు భయంగా ఉంది అని అంది చేతులు నలుపుకుంటూ. తాలి ఉన్న పళ్ళెం పంతులు గారికి ఇచ్చి వీరి దగ్గరికి వచ్చిన హరిద్ర వారి మాటలు విని, అలా చేతులు నలుపుకుంటే ఉంటే ఎలా వదినా, పదండి ఆవిడ మిథ్యాను చూడకుండా ఆపుదాం అంటూ గది దగ్గరకు వెళ్ళేసరికి డోర్ తీసుకుని పెళ్లి కూతుర్ని బయటికి తీసుకువస్తుంది శాంత. వారిని చూసి హరిద్ర వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి అందరూ అలా టెన్షన్ పడుతున్నారు, ఏమయ్యింది అని అడిగింది వాళ్ళని. అది ఏం లేదండి. అవును, ఇందాక మీ కోడలు మొహం చూడాలి అని అన్నారు కదా, చూసారా అని అడిగింది హరిద్ర. తన మాటలకు శాంత ఒక్క క్షణం మౌనం వహించి తర్వాత, లేదండి చూడలేదు, పంతులు గారు చెప్పారు కదా తొందరగా తీసుకురమ్మని, అందుకే. సర్లే పదండి అంటూ పెళ్లి కూతుర్ని తీసుకుని వెళ్ళింది. హమ్మయ్య, మిథ్యాని చూడలేదు అనుకుని ఊపిరి పీల్చుకుంది శబరి. అమ్మ మీరు వెళ్ళండి, నేను ఒకసారి వెళ్ళి దాన్ని చూసి వస్తాను అంటూ గదిలోకి వెళ్ళి తాము దాచిన ప్లేస్లోనే చూసింది. స్పృహ లేకుండా పడి ఉన్న ఆమెని చూసి నిజంగా నవ్వుకుంటూ హమ్మయ్య నిజంగానే దీన్ని చూడలేదావిడ అని అనుకుని వెళ్ళింది. అంగరంగ వైభవంగా శివ పెళ్ళి జరిగింది. అది చూసి నవ్వుతూ మాధవ్ దగ్గరికి వచ్చి, నీకు ఒక విషయం చెప్పాలి మాధవ్ అని అన్నాడు హరికృష్ణ. నేను కూడా మీకు ఒక విషయం చెప్పాలన్నయ్య అంటూ మధ్యలోకి వచ్చింది శాంత. ఏంటి అన్నాడు. చెప్తా, మీరు పెళ్లి కూతురు గదిలోకి రండి అంటూ వెళ్ళింది. అమ్మ లలిత, నాకు ఎంతో సంతోషంగా ఉందో తెలుసా? మీ మామయ్య గారు ఈ రోజు కోసం ఎంతగా ఎదురు చూశారో తెలుసమ్మా అంటూ మురిసిపోయింది శాంత. అత్తయ్య గారు, మిత్యమ్మ గారి విషయం వాళ్లకు తెలిస్తే అంటూ బాధపడింది లలిత. అమ్మ లలిత, నువ్వు ఏం బాధపడకు, అంతా నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్తుంటే, ఓ మీ కోడల్ని చూసేశారా అంటూ నవ్వింది హరిద్ర. హా అంటూ అప్పటి వరకు లలితకి అడ్డుగా ఉన్న శాంత పక్కకు జరిగి హా చూశాను అంటుంది. శాంత పక్కకు జరిగేసరికి మిథ్యా స్థానంలో పెళ్లి కూతురుగా ఉన్న లలితాన్ని చూసి షాక్తో అందరూ బిగుసుకుపోయారు. వారిని చూసి నవ్వుతూ, ఏంటి అందరూ అలా షాక్ కొట్టిన వాడిలా అలా అయిపోయారు? ఓ మా కోడల్ని చూసా అన్నది. ఇదెలా వచ్చింది అంటూ తడబడింది హరిద్ర. ఎలా వస్తుంది? అలాగే వచ్చింది. అందరూ అర్థం కాక శాంత వైపు చూస్తుంటే, హాం శాంత, వారికి అర్థమయ్యేలా చెప్పమ్మా, తొందరగా వెళ్ళాలి, మనం ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, నేను మన అబ్బాయి దగ్గరికి వెళ్తున్నా అంటూ వెళ్ళాడు. అబ్బా భలే డ్రామా చేశారు అన్నయ్య గారు. అందరూ what hats off. హరిద్ర గారు వచ్చినప్పుడే చెప్పాను నా కోడలు జోలికి వస్తే ఊరుకోను అని. అయినా వినకుండా పెద్ద ప్లానే వేశారు. నేను కనిపెట్టలేను అనుకున్నారా? మీ అమ్మాయి మిథ్యా మీరు లలితాని దాచిన ప్లేస్లోనే ఉంది. అసలు మీకు ఒక విషయం తెలుసా? నాకు ముందే తెలుసు పెళ్లి కూతురు స్థానంలో లలిత బదులు మీ అమ్మాయి మిథ్యా ఉంది అని. కానీ తెలియనట్టే ఉన్నాను. కారణం మీకు డౌట్ రాకూడదు అని, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని.
ఎలా తెలుసు అంటే, నేను లలిత కోసం వచ్చినప్పుడే మీ బాగోతం మొత్తం చూశాను కిటికీలో నుండి. తెలిసి కూడా ఎందుకు అప్పుడే చెప్పలేదు? ఎందుకంటే చెప్పాను కదా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే సామెత ఉంది అని. ఆమె ముందే నేను మిమ్మల్ని అడిగితే మీరు తప్పించుకోవాలని చూస్తారు, మాట మార్చి మళ్ళీ ఏదో ఒక ప్రయత్నం చేస్తారు. అందుకే ఇలా చేశాను. ఇక లలిత నా కోడలయ్యింది, మేము కన్న కల నెరవేరింది. వస్తాము, మీ అమ్మాయిని మీరు దాచిన ప్లేస్లోనే ఉంది, వెళ్ళి చూసుకోండి అంటూ లలితాని తీసుకొని బయటకు నడిచింది. హారిద్ర వాళ్ళు మిథ్యాని తీసుకొని ఇంటికి వెళ్ళారు. శివ లలితాలు గుమ్మం దగ్గర నిల్చున్నారు. వారి చుట్టూ ఉన్న బంధువులు ఆట పట్టిస్తూ నవ్వుతూ ఉన్నారు. శాంత వారి జంటకి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించింది. బంధువులు బలవంతం మీద ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు చెప్తారు. అలా లలిత మెట్టినింటిలో కుడికాలు పెట్టి లోపలికి వచ్చింది. అమ్మ లలిత, ముందుగా దేవుని దగ్గర దీపం వెలిగిద్దువు గాని రామ్మ అంటూ కొడుకుని కోడల్ని పూజ మందిరంలోకి తీసుకొని వెళ్ళింది. దేవుని దగ్గర దీపం వెలిగించి దండం పెట్టుకుంది లలిత. ఇదంతా చూస్తుంటే ఇలా చాలా ఇరిటేట్గా అనిపించింది శివాకి. తర్వాత శివ కోపంగా తమకు వేసిన కుంగుమడి ఉప్పేసి హూ అంటూ ఏదో పనికిరాని వస్తువుని విసిరేసినట్టుగా లలిత చీర కొంగు విసిరేసి తన రూంలోకి వెళ్ళాడు. కొడుకు చేసిన పనికి ఆశ్చర్యపోతూ ఇదేంటి వీడు ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూ కోడలి వైపు చూసింది. లలిత ఏమీ అర్థం కాక అయోమయంగా శివ వెళ్ళిన వంకే చూస్తూ ఉంది. ఇప్పుడు ఏం చెప్పాలి తనకి అనుకొని, హా అమ్మా లలిత, వాడు ఏదో చిరాకులో ఉన్నాడమ్మా, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడు అంటున్న శాంత వైపు చూసింది లలిత. లలిత మొహంలో ఏదో బాధ కనిపించడంతో మనసు చివుక్కుమంది శాంతకి. అమ్మ లలిత, పెళ్ళి కదమ్మా, సరిగ్గా నిద్ర అది లేదు, పైగా ఆఫీస్ టెన్షన్స్ ఒకటి, అందుకే బాగా స్ట్రెయిన్ అయ్యాడు వాడు, అందుకే అలా అయిపోయాడు అంతే అంటూ సర్ది చెప్పాడు మాధవ్ కోడలికి. వారి మాటలకు కాస్త భయం తగ్గి ఊరట చేరింది లలితకి. దాంతో సరే అత్తయ్య గారు అని అంది లలిత. రామ్మ, నీకు గది చూపిస్తాను అంటూ కోడల్ని పైకి తీసుకొని వెళ్ళి రూమ్ చూపించి, చూడమ్మా, ఈ రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకో, అలాగే ప్రస్తుతం నువ్వు ఈ గదిలోనే ఉండాలి. ఇదిగో ఇటు చూడు, కబోర్డ్స్ వైపు చూపిస్తూ, ఇందులో నీ కోసం నగలు, చీరలు, ఇంకా నీకు కావాల్సినవన్నీ ఇందులో ఉన్నాయి అని చెప్పింది. లలిత అత్తగారు చెప్పిన వాటికి తల ఊపి అత్తయ్య గారు నేను అంటూ ఆగింది. అడగొచ్చో లేదో అని సంశయిస్తూ.
కోడలు ఆంతర్యం గ్రహించిన శాంత కోడలి చేతిపై చెయ్యి వేసి నవ్వుతూ, చూడమ్మా, మీ మొదటి రాత్రి ఏర్పాటు చేసేదాకా నీ భర్తకు దూరంగానే ఉండాలి, తప్పదు. అందుకు నేను ఇక్కడ ఉండమన్న కారణం అర్థం చేసుకో అంటూ చెప్పింది ప్రేమగా. లలిత తల వంచుకొని అర్థమయ్యింది అత్తయ్య గారు అని అంది చిన్నగా. నా కోడలు బంగారం అంటూ మెటుకులు విరిచి, సరే నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది శాంత. ఏవండి, నాకు ఎందుకో చాలా భయంగా ఉందండి అంటూ చెప్పింది శాంత భర్తకి. హే మళ్ళీ ఏమయ్యిందే అంటూ భార్య బొగ్గకెళ్ళాడు. ఏమయ్యింది అంటూ ఏమీ తెలియనట్టు అడుగుతారేంటి? ఇందాక ఏం జరిగిందో వాడు ఏం చేశాడో చూశారు కదా అని అంది శాంత. హాం అయితే మళ్ళీ అయితే అంటారు. లలిత రంగు గురించి వాడికి తెలియదు. ఈ విషయం మనం వాడికి చెప్పలేము అన్న సంగతి కోడలికి తెలియదు. రేపు నిజం తెలిస్తే వాళ్ళ ఇద్దరు అమ్మో తలుచుకుంటేనే భయమేస్తుంది అని అంది శాంత కళ్ళు పెద్దవి చేసి. మరేం పర్వాలేదు శాంత, ఆయన తెలిస్తే ఏం చేస్తాడు? ఏమీ చెయ్యలేడు, అన్నీ మూసుకొని ఉంటాడు అని అన్నాడు మాధవ్. అది కాదండి, ఏంటో చెప్పబోయిన భార్యను అడ్డుకున్నాడు మాధవ్. గదిలో ఉన్న శివ వాటర్ కోసం కిందకు వచ్చి వీరి మాటలు అన్నీ విన్నాడు. విని కోపంతో తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ని తల్లిదండ్రుల గది గుమ్మం లోపలికి విసిరికొట్టాడు. ఆ బాటిల్ శబ్దం విని అరే ఏదో కింద పడ్డ శబ్దం వచ్చింది ఏంటా అని వారి ఇద్దరు బయటికి చూస్తారు. వాటర్ బాటిల్ పడి నీళ్ళన్నీ పోతూ ఉండటంతో శాంత ఆశ్చర్యపోతూ, అయ్యో ఇదేంటి, వాటర్ తీసుకురాలేదు కదండి, ఇదెక్కడి నుండి వచ్చింది అంటూ ఆ బాటిల్ తీసి పక్కన టీపాయి మీద పెట్టి, ఛ నీళ్ళన్నీ కింద ఒలికిపోయాయి, తుడవాలి, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చి పడిందో తెలియదు అంటూ వెళ్తున్నదల్లా ఎదురుగా గుమ్మం దగ్గర నిలబడి కోపంగా తమ వైపే చూస్తున్న కొడుకును చూసి ఆశ్చర్యపోతూ, అరే వీడెప్పుడొచ్చాడు అంటే బాటిల్ ఇటు పడేసింది వీడేనా అనుకుంటూ కొడుకును చూసిన శాంతాకి అతని మొహంలో కోపం చూసి, అయినా ఏంటి ఇంత కోపంగా ఉన్నాడు, కొంపదీసి వీడి మాటలన్నీ విన్నాడా అని అనుమానం వచ్చేసరికి నిలువెల్లా వణికిపోయింది శాంత. కొడుకు కోపం తెలిసి అది పైకి కనిపించనివ్వకుండా నవ్వుతూ కొడుకు వద్దకు వచ్చి, హా ఏంటన్నా అక్కడే ఆగిపోయావు, రానన్నా లోపలికి అంటూ మాట్లాడింది.
ఇప్పటిదాకా అంతా మాట్లాడి మళ్ళీ ఏం తెలియనట్టు నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న తల్లి మాటలకు మరి ఇంత కోపం తెచ్చుకొని, ఛ ఏం లేదమ్మా, ఇంక మీరు ఏం మాట్లాడుతున్నారో నా దగ్గర ఏం దాచారో తెలుసుకుందాం అని అన్నాడు పళ్ళు నూరుతూ. శివ మాటలతో తాము మాట్లాడుకున్నది అంతా విన్నాడు అని అర్థమయ్యింది శాంతకి మాధవ్కి. అయినా కవర్ చేయడానికి, ఆహా మేమేం దాస్తాం నాన్న, అది నీ దగ్గర అని అన్నారు ఇద్దరు ఒకేసారికి. శివ చెయ్యి పైకెత్తి, ఇక చాలే ఆపండమ్మా మీరు మీ నాటకాలు. ముందు ఏం చెప్పారు మీరు? దానికి చదువు లేదు అన్నారు, ఆస్తి లేదు అన్నారు, అనాథ అన్నారు. కానీ మరి ఇప్పుడు తెలిసింది అసలు విషయం, రంగు రూపం కూడా లేదు. చిచ్చి, ఆ అనామకురాలు రంగు రూపం లేని దాన్ని తీసుకువచ్చి తెల్లగా ఉండేలా రంగు పూసి నాకు అంటగట్టారే, అసలు మీరు నా కన్న తల్లిదండ్రులేనా అని అడిగాడు కోపంగా. శివ అన్న మాటలు శాంత గుండెల్లో గుణపాలై గుచ్చుకున్నాయి. బాధగా బాధను దిగముంగుకొని, అది కాదు నాన్న, ఒకసారి మీరు చెప్పేది అంటూ చెప్తున్న తల్లిదండ్రుల వైపు చూడను కూడా చూడకుండా ముందు ఈ వ్రతాలు అవి స్టాప్ చేయండి అంటూ అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయాడు. కొడుకు అన్న మాటలు తలుచుకొని నించున్న చోట కూర్చుండిపోయి ఏడుస్తూ, నేను మీకు ముందే చెప్పాను వాడికి విషయం తెలిస్తే ఊరుకోడు అని, కానీ మీరు నా మాట వింటేగా, ఇప్పుడు చూడండి అని అంది శాంత. శాంత ప్లీజ్ బాధపడకు నువ్వు ఇలా అంటూ భార్య భుజం మీద చెయ్యి వేశాడు మాధవ్. బాధపడకుండా ఎలా ఉంటానండి? వాడు అన్న మాటలు మీకు బాధ లేదేమో, కానీ నాకు మట్టుగా నా గుండె 1000 ముక్కలైనంత బాధగా ఉంది. అసలు తనని కోడలుగా చేసుకోవడం ఇష్టం లేదని నేను ఆ రోజే మీకు చెప్పాను. మీరు నా మాట వింటేగా దాని గతం గురించి చెప్పి సెంటిమెంటుతో నా నోరు మూయించారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు మీరు? హా చెప్పండి. ఇటు వీడి జీవితం అటు ఆ అమ్మాయి జీవితం ముడిపడి ఉన్నాయండి అని అంది శాంత అరిచినట్టుగా. శాంత నువ్వు ఆవేశపడకు, అంతా సర్దుకుంటుంది అని అంటాడు మాధవ్. ఎలా సర్దుకుంటుందండి? ఎలా సర్దుకుంటుంది? ఎలా అంటే ఇప్పుడు నువ్వు అన్నావే ముడిపడి ఉంది అని, ఆ ముడే వారిని కలుపుతుంది అని అన్నాడు మాధవ్. అంటే ఏంటి మీ ఉద్దేశం? వాణ్ణి ఏదోలా మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి బలవంతంగా సంసారం చేయించాలి అని చూస్తున్నారా? గుర్రాన్ని చెరువు దాకా తీసుకువెళ్ళగలమేమో కానీ నీళ్లు తాగించలేరు. ఇది కూడా అలాంటిదే. శాంత, ఎందుకలా అంటున్నావు? నేను వాడిని ఏమీ బ్లాక్మెయిల్ చేయను. నేను అన్నది వేరు, నువ్వన్నది నిజమే, మన వాడి చేత లలిత మెడలో మూడు ముళ్ళు వేయించాము. ఆ బంధమే వాడి మనసు మారుతుంది. ఆ బంధమే వాడి మనసులో ప్రేమ చిగురించేలా చేస్తుంది. ఆ బంధమే నల్ల రంగుగా ఉన్న వాడి మనసు మార్చేస్తుంది. అప్పుడే వాడిలోని స్వచ్ఛమైన మనసు బయటకు వస్తుంది. అది లలిత మీద ఇష్టం కలుగుతుంది. వారి ఇద్దరికి వేసిన కొంగుముడి బయటకే మాత్రమే కనిపిస్తుంది. కానీ లోపల వారి మధ్య ఉన్న తాళిబంధం ఎప్పుడు వారి మనసులను ముడివేసింది. వారి ఇద్దరి మనసులకు స్వచ్ఛమైనవి, అందమైనవి కూడా. నీకు తెలియని విషయం ఏంటో చెప్పనా? వారి ఆలోచనలు, అలవాట్లు కూడా ఒక్కటే అని అన్నాడు మాధవ్. వారి మనుషులే వారికి ముడివేసి కలుపుతాయి. అది ఆ దైవం చూసుకుంటుంది. నువ్వు అనవసరంగా వాడి మాటలు మనసులో పెట్టుకొని కోడల్ని ఇబ్బంది పెట్టుకు. ఇందాకటి వరకు ఒక తల్లిలాగా ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఇక నుండి కూడా వెళ్ళు. వెళ్ళి కోడలికి ధైర్యం చెప్పు. ఎలా అండి, ఏమని చెప్పను అని అంది బాధగా శాంత. నీకు చెప్పే అవకాశం లేదులే శాంత, కోడలు మన మాటలు అన్నీ విన్నది అంటూ చెయ్యి చూపించాడు మాధవ్. వారి గదికి కాస్త దూరంగా నించొని వీరి వైపే చూస్తూ ఉన్న లలిత కనిపించింది శాంతకి. తను ఎప్పుడు వచ్చిందండి? వాడు ఇందాక గట్టిగా అరిచాడే, అప్పుడే వచ్చింది అంటే లలిత అన్నీ అంటూ భర్త వంక చూసింది. హాం వింది అని సమాధానం ఇచ్చాడు మాధవ్. ఇప్పుడు తనకి మన మొహం ఎలా చూపించాలండి? తను అడిగే ప్రశ్నలకు ఏమని సమాధానం చెప్పాలి? మోసం చేసి ఈ పెళ్లి చేశాం, నీ జీవితాన్ని నాశనం చేశాం అని చెప్పాలా? చెప్పండి అని అంది బాధగా. నాది వారి ముగ్గురి మాటలన్నీ విన్న లలిత కొయ్యబారిపోయింది. తన కళ్ళల్లో నీళ్లు వచ్చినట్టు కూడా తెలియలేదు తనకి. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ శాంత వాళ్ళ దగ్గరికి వచ్చి అత్తయ్య గారు అని పిలిచింది. లలిత వైపు చూడలేకపోయింది శాంత. మిమ్మల్ని అత్తయ్య గారు అంటూ మళ్ళీ పిలిచింది లలిత. ఏంటమ్మా అని అడిగాడు మాధవ్ చిన్నగా. నన్ను ఎలా మోసం చెయ్యాలి అనిపించింది మావయ్య గారు అని ప్రశ్నించింది లలిత. చెప్పండి మావయ్య గారు, నేను ఆ రోజే మిమ్మల్ని అడిగాను. కానీ మీరు మీ అబ్బాయికి అన్నీ చెప్పాము, వాడికి నువ్వంటే ఇష్టం అని నాకు అబద్ధం చెప్పారు.
అది అబద్ధం అని ఇదిగో ఇప్పుడు ఈ క్షణమే తెలిసింది. కానీ నాకు తెలిసేసరికి అంతా అయిపోయింది. ఇదేదో నాకు పెళ్ళికి ముందే తెలిసి ఉంటే నేను అసలు ఈ పెళ్లి చేసుకునే దాన్నే కాదు కదా అని అంది ఏడుస్తూ. అమ్మా లలిత, మేము మోసం చెయ్యలేదమ్మా, ఒక చిన్న అబద్ధం చెప్పాం అంతే తల్లి. అది కూడా కావాలని కాదు, నీ జీవితం బాగుండాలి అని అన్నాడు మాధవ్. మావయ్య గారు, మీరు చెప్పిన ఆ చిన్న అబద్ధం ఒక ఆడపిల్ల రెండు జీవితం. చూడమ్మా లలిత, అయ్యిందేదో అయిపోయింది. నువ్వు మా కోడలివి ఇప్పుడు. మేము ఎందుకు అలా చెప్పామో తరువాత నీకే అర్థమవుతుంది. వాడు చాలా మంచివాడమ్మా, కాకపోతే కాస్త కోపం ఎక్కువ. దానికి మించి ఎందుకో ఏమయ్యిందో తెలియదు. వాడికి రంగు తక్కువ, మనుషులు అంటే ఇష్టం ఉండదు. అది ఎందుకో కారణం ఇప్పటికీ మాకు తెలియదు అని అంటారు. Please like and subscribe for more videos. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ స్టోరీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అబ్బా, పాయింట్స్ ఇచ్చి నా స్టోరీ మరికొందరికి వెళ్ళేలా చెయ్యండి అబ్బా. Thank you.